Welcome to Lavanya's lifestyle. Friends, ఈరోజు కూడా ఎప్పటిలాగే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే అది ఒక మంచి రెసిపీ అండి, దొండకాయ వెల్లుల్లి కారం. మంచి దొండకాయ ఫ్రై రెసిపీ మీకు చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో చూపిస్తానండి. మీరు నా ఛానల్ని ఇప్పుడే విజిట్ చేసినట్టయితే ఒక్కసారి Lavanya's Lifestyle యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. అక్కడున్న వీడియోస్ అన్ని కూడా చూడండి. మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రెసిపీ చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం దొండకాయ వెల్లుల్లి కారం రెసిపీ కోసం ఇప్పుడు కావాల్సినవి ఒక కేజీ దొండకాయలు నేను తీసుకున్నానండి. ఈ కేజీ దొండకాయల్ని ఎలా అంటే చూసారు కదా, శుభ్రంగా మనం ఈ విధంగా మంచి వాటర్తో నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకుని తర్వాత ఒక క్లాత్ తోటి తుడిచి పెట్టుకోవాలన్నమాట, తడి లేకుండా. అప్పుడు డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం దొండకాయల్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఒక చక్కగా ఒక నైఫ్ తీసుకుని 4 పార్ట్స్గా మనం కట్ చేసుకోవాలి ప్రతి దొండకాయని కూడా. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని కొంచెం మీడియం ఫ్లేమ్లోకి మనం అడ్జస్ట్ చేసుకుని గ్యాస్ని అప్పుడు ఏం చేయాలి అంటే ఈ విధంగా అటు ఇటు చక్కగా మంచి కలర్ అంటే బాగా వాటిని వేయించాలన్నమాట. కంప్లీట్గా అది వేగేలాగా ఈ విధంగా దొండకాయలన్నింటినీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది మంచి డీప్ ఫ్రై ఐటమ్ కానీ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఎప్పుడైనా మీరు దొండకాయ ఫ్రై చేయాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ప్రతిసారి కూడా దొండకాయ ఫ్రై ఇలాగే చేస్తారు డెఫినెట్గా. అలాగే నెక్స్ట్ రౌండ్ కూడా వేసేస్తున్నానండి. చూసారు కదా, మనకి ఆయిల్ కూడా చాలా బాగా వేడై ఉంది కాబట్టి మనకి దొండకాయలు చాలా చక్కగా వేగిపోతున్నాయి. మనకి చాలా ఈజీగానే వేగిపోతాయి అన్నమాట. ఇక సెకండ్ స్పెల్ నేను ఇప్పుడు వేయిస్తున్నాను. ఇప్పుడు వీటిని కూడా మనం అదేవిధంగా రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై మాత్రం చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం వేడివేడి అన్నంలో నెయ్యి కానీ లేదంటే మంచి గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు వీటిని కూడా మనం తీసేసి పక్కన పెట్టేద్దాం. అలాగే నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. నేను కంప్లీట్గా కేజీ దొండకాయలు తీసుకున్నానండి, అందుకోసమే ఇదంతా కూడా మీకు నేను చూపిస్తున్నాను. చూసారు కదా, అన్నీ కూడా మనకి చాలా బాగా వేగాయి. చూడండి, అన్నీ ఒకే కలర్లో వేగాయి అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో. కంప్లీట్గా అది ఉడికిందనమాట. అంటే చక్కగా సాఫ్ట్గా మనకి అంత చక్కగా వేగాయి, అంటే పచ్చిదనం అనేది లేకుండా చాలా చక్కగా వేగాయి. ఇక నెక్స్ట్ రౌండ్ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడు. చూసారు కదా, చాలా బాగా అయ్యాయి అన్నమాట.
అలాగే మనం ఇప్పుడు వెల్లుల్లి కారం కూడా ఎలా చేయాలో మీకు నేను చూపిస్తానండి. ఇక్కడ ఇంకా కొన్ని దొండకాయలు ఉన్నాయి కదా, వీటిని కూడా నేను సేమ్ అదే విధంగా ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, దొండకాయలు మనం చక్కగా ఒక తడి క్లాత్, సారీ ఒక మంచి క్లాత్ తోటి మనం తడిగా ఉండే దొండకాయలన్నింటినీ కూడా చాలా చక్కగా మనం తుడుచుకున్న తర్వాత అప్పుడు మనం దొండకాయలన్నింటినీ 4 పార్ట్స్గా కట్ చేసుకుని అప్పుడు మనం చక్కగా మీడియం ఫ్లేమ్లో గ్యాస్ అడ్జస్ట్ చేసుకుని అప్పుడు ఈ విధంగా మనం దొండకాయలన్నింటినీ కూడా చాలా చక్కగా ఈ విధంగా రెండు వైపులా వేయించుకుని మంచిగా మంచి ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా చక్కగా వేయించుకోండి. సో ఇదనమాట. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. సో మనం వీటిని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, వీటిని మనం మూత పెట్టడం కానీ అవేం చేయక్కర్లేదండి, ఎందుకంటే మనం వెంటనే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసేస్తాము. కాసేపు అలా పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఏం చేద్దాము అంటే అదే బూల్ముకుడిలో మనం ఏదైతే ఇందాక ఇవన్నీ వేయించాం కదా, సో అదే మీరు దానిలోనే మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆ ఆయిల్ అన్నింటినీ కూడా నేను విడిగా ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకున్నానండి. దాని తర్వాత దానిలోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, సరిపోతుందండి ఆయిల్, ఎందుకంటే ఇది ఆల్రెడీ డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి మనకి ఆల్రెడీ దొండకాయలు అన్నీ వేగిపోయాయి. ఇంకా మనం దానికోసం మళ్ళీ వేయించాల్సిన పని ఏం లేదు కాబట్టి జస్ట్ మసాలాకు సరిపోయేలాగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అంటే సిమ్లో పెట్టేసుకున్నానండి స్టవ్ కంప్లీట్గా. ఇప్పుడు ఆల్రెడీ వేడిగానే ఉందండి ఇది, మూకుడు మాత్రం చాలా వేడిగా ఉంది. సో ఇక్కడ ఏంటంటే బాగా సిమ్లో పెట్టుకుని మనం చక్కగా కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే నెక్స్ట్ సాల్ట్, తగినంత కారం, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. మీ దగ్గర రెడీమేడ్ జీలకర్ర పొడి ఉంటే శుభ్రంగా వేసుకోండి. అలాగే కరివేపాకు, చూసారు కదా, మంచి కరివేపాకు వెల్లుల్లి ఆ రెండు అసలు చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి. చూసారు కదా, ఇప్పుడు మనం అదే మీడియంలోనే ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించేయకండి, వేయించేస్తే ఏంటంటే ఆ కలర్ కూడా మారిపోతుంది, మనకి అసలు కలర్ పాడైపోతుంది అనమాట. సో అలా చేయకుండా చక్కగా ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసానండి నేను. కట్టేసిన తర్వాత మనం ఏదైతే తీసి పక్కన పెట్టుకున్న ఆ దొండకాయలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇందులో వేసేసి శుభ్రంగా చక్కగా కలిపేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా మనకి గుత్తి దొండకాయ ఫ్రై ప్రిపేర్ అయిపోయింది. మంచి దొండకాయ వెల్లుల్లి కారం ఎంతో టేస్టీగా మనకి రెడీగా అయిపోయింది. చూసారు కదా, మనం వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ కొంచెం వేసుకుని అలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకే ఒప్పుకుంటారు, మీకే నచ్చుతుంది బాగా. సో ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Gave you too much, now I'm swallowed.
మరో మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, keep on watching Lavanya's lifestyle.
Now I'm a fool while you're breaking.